కాపట్ల జిల్లా చీరాల కుందేరు ప్రక్షాళనకు తీసుకున్న చర్యలు అసంపూర్తిగా ఉన్నాయని ముఖ్యంగా కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ కోర్టు పరిసర ప్రాంతాలలో ఎక్కడ మురుగునీరు అక్కడే నిలిచిపోయి సన్న చిన్న కారు రైతులు నానా ఇబ్బందులకు గురవుతున్నారు కుందేరును ఇటీవల కొంత ప్రక్షాళన చేశారు కానీ ఈ ప్రాంతంలో ఏ విధమైన చర్యలు చేపట్టలేదు ఎక్కడ మురుగునీరు అక్కడే నిలిచిపోయి దోమలు విపరీతంగా పెరిగిపోయాయి కొత్తపేట పేరాల పరిసర ప్రాంతాలలో ఉన్న ప్రజలు నానా రోగాల బారిన పడుతున్నారు అంతేకాదు భూగర్భ జలాలు సైతం కలుషితం అవుతున్నాయి స్నాన పానాదులు చేయడానికి కూడా వెనుకల్సిన పరిస్థితి నెలకొన్నాయి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరవకపోతే రాబోయే రోజుల్లో ఆందోళనలు చేపడతామని తెలిపారు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ నాయకులు కాటిమార్క్ రామేశ్వరం కుమార్ వ్యాసం శ్రీనివాసులు తదితరులు ఉన్నారు ಅದು ದ್ವಿಚಕ್ರದ ಸಂಬಂಧಕ್ಕೆ ಮೀಲಾಕ್ಕೆ ಮಾತ್ರ ಪದವಿಯ डिस्कस ಮಾಡ್ತಿದ್ರು ಆ ದೀವಿ ಸುಪಾಲಾ ಅವರ ವಿಚಾರಣೆ ಆಗಿದೆ ಆ ಬಲ್ಬಾರ್ ಅವರ ವಿಚಾರಣೆ ಇದೆ ಇರೋ ಅಂತುಮಿನೋ ಇನ್ಪೋರ್ಟ್ ಆತರ ಐತೆ ಅವರು ಡೈರೆಕ್ಟ್ ಹಿಂಗೆ ಆತನೋ ಬ್ಲಾಕೇಡ್ ಮಾಡ್ಕಿದ್ರು ಆರಿ ರಕ್ತ ಉಕ್ಕಿ ಕೊಚ್ಚನೋಡಿ ಬೈಯೆ डिस्कस್ ಮಾಡ್ತನೋ ದೊಲ್ಲಿ ಚಾತ್ರೋಡಿ ಎಳ್ಪಾಸೆ ಆ ಏನು ಆತನೋ ಕೊಡಿ ಇట్లా ಲಾಸ್ಟ್ಲಿ ಆಶ್ರಮದಿಂದ ಮನುಷ್ಯ ಕೋರ್ಸ ಅಂತಾ ಈ ದಾಂಪತ್ಯ

పారుదలు ఉండే విధంగా చేయాలని అనేక వినపతులు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యంగా ఈ కుందేరులో ఉండ పట్టణంలోంచి మురుగంతా కుందేరులో చేరుతుంది కుందేరులో పూరిగిపో లేకపో తీగిపోవటం వల్ల ఈ ఆ మురికి అంతా పైకి పనటం వల్ల ఈ కుందేరులు భూములు ఉన్న లంకల్లోకి ఈ మురిగి చేరడం వల్ల లంకలో పెంచుకున్న పశుగ్రాసం అంతా నాశనం అయిపోతుంది కలుషితం అయిపోతుంది అది విషతుల్యం అవుతుంది అంతేకాదు ఈ మురికి నీళ్ళు ఎప్పుడైతే ఈ వర్షాకాలంలో బాగా పైకి పోయి వస్తాయో పక్కనున్న పేరాల కొత్తపేట చేరాల ఉడ్నగరు ఈ ప్రాంతంలో ఉన్న నీళ్ళన్నిటి కలుషితం అయ్యి భూగర్భంలో నీళ్ళన్ని పరికి రాకుండా పోతున్నాయి ఆ నీళ్లు కనీసం స్నానాలు గడువు అడిగిన పరిస్థితి లేదు ఏదైనా మంచినీటి కోసం ఏదైనా మిషన్ పెట్టుకుంటుందాము అని అడిగితే ఈ ప్రాంతాల్లో ఈ మిషన్లు చేయవు ఏంటంటే భూగర్భ జలాలు కలుషితం అయిపోతున్నాయి కుందేరు కారణంగా అన్నారు కుందేరు కారణంగా ఎందుకు కలుషితం అయిపోతున్నాయి అంటే కుందేరులో ఉండే ఈ కలవర్ట్లలో ఉండ సంవత్సరాల తరబడి తీయట్లేదు ఈ కుందేరులో పెరుగుతున్న పొడిగు ఈ యొక్క పక్కన ఉన్న ఈ బుర్రపటెక్కన తీవటం వల్ల ఎక్కడ నీళ్ళు అక్కడే ఆగిపోయి పశువులకి నా నమస్కారం ముఖ్యంగా ఏంటంటే కుందేరు కుందేరు సమస్య ఈ కుందేరు సమస్య ఎన్నో ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నా కూడా దీన్ని మాత్రం ఎవరు కూడా చేయలేకపోతున్నారు ఈ కుందేరుని ఈ కుందేరులో ఉన్న పశుగ్రాసాన్ని అమ్ముకొని కానీ వాళ్ళ పశుగ్రాసం వాళ్ళ పశువులు గేసుకొని కానీ అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ వాళ్ళ ఇంట్లో యొక్క అవసరాలకి వాడుకుంటూ ఉన్నారు అలాంటిది ఈ రోజున ఈ చీరాల మున్సిపాలిటీ వాటర్ మొత్తం కంప్లీట్గా కుందేరి పెట్టేసి ఆ వాటర్తో పాటుగా పై నీళ్ళు వర్షపు నీళ్ళు ఈ మొత్తం ఏకమయ్యి ఈ గుర్రబడి ఎక్క వల్ల ఈ బయటికి పోలేకపోతుంది వాటర్ అంతా ఎక్కడిదక్కడ స్ట్రక్ అయిపోయి ఈ చీరల్లో ఉన్న వ్యర్థాలన్నీ కూడా తీసుకొచ్చి ఆ కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ ప్రక్కన ఉన్న కలవర్టి దగ్గర కోర్టు దగ్గర ఉన్న కలవర్ట్ దగ్గర ఈ మొత్తం వేసేసి అందులో పడేస్తున్నారు ఈ పడేయటం వల్ల అది కుళ్ళిపోయి అనేక రకమైన స్మెల్ బ్లా బ్యాడ్ స్మెల్ వచ్చేసి దోమలతో సగం సమస్య ఏర్పడిపోయింది మున్సిపాలిటీ వాళ్ళకి ఇప్పుడు డ్రైనేజీ వాళ్ళకి పో పోయిన సంవత్సరం కూడా చెప్పడం జరిగింది పోయిన సంవత్సరం ఏదో ఒక వచ్చారు చేశారు వెళ్ళారు అంతవరకే దీనికి శుభ్రితమైన పరిష్కారం ఎవరు కూడా చేయలేకపోతున్నారు కాబట్టి ఈ కుందేరు రైతులు ఆ పచ్చిగడ్డితో బతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అలాంటి వాళ్ళని మీద ప్రేమ అభిమానాలు కానీ ఉంటే ఏ నాయకులైనా సరే ఈ కుందేరిని బాగు చేసి ఈ కుందేరి నీళ్ళని సముద్రానికి కానీ లేకపోతే వేరే సార్ మేము పేరాల కుందేరుకు సంబంధించినటువంటి సన్నకారు చిన్నకారు రైతాంగం సార్ మా కద్దిపాటి భూములు పేరాల కోర్టు దగ్గర గడ్డి భూములు కలవు ఆ గడ్డి భూముల్ని పచ్చి గడ్డి కోసుకొని పచ్చులు కేసుకొని తద్వారా జీవనం సాగించుకుంటున్నాం అయితే మన కుందేరు దగ్గర ఉన్న పేరాల బ్రిడ్జికి కోటి దగ్గర ఉన్న బ్రిడ్జి కేఎస్ఆర్ ఉన్న బ్రిడ్జి కొత్తపేట రామకృష్ణపురం ఈ ప్రస ప్రాంతాల్లో ఈ చట్టాల కింద కూడికలు తీయకుండా అట్టే ఉంజలికి గుర్రపడెక్క వగేర వ్యర్ధాలు బురదలు అన్నీ కూడా పౌరుదలకి అడ్డంగా పడిపోయి పారుదల లేక ఆ వర్షాల వల్ల అధిక వర్షాల వల్ల వచ్చి నీరంతా కూడా మా పచ్చిగడ్డి బీళ్ళ మీదకి వచ్చేసి మా పచ్చిగడ్డి బీళ్ళన్నీ పాడైపోతాయి దయచేసి కామందుల వారు ఈ విషయాన్ని పరిగ్నం తీసుకొని ఈ దయ ఈ కింద కిందన్న పూడికిల్ని సంవత్సరానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి అని చెప్పి చేస్తున్నారు పోయిన సంవత్సరం కూడా గత రెండు కలవట్ల కింద తీశారు కానీ వేరాల కోర్టు దగ్గర సంబంధించింది కానీ కేఎస్ఆర్ దేశ తీయలేదు ఇంకా చూడండి ఒకసారి చూడండి ఎట్లా ఉండే చూడండి అసలు ఒక చిట్ట అడవిలాగా కాని వస్తుందే కానీ ఒక కాలువలాగా ఏం లేదు ఈ వర్షం పడితే మటుకి చుండకబడితే మాకు భయం వేస్తుంది మా చేలలోకి మోకాలుతు నీళ్ళు పైకి వచ్చేస్తుంది కాబట్టి కామందుల మా దయించి మాకు ఈ కలవట్లకు పూడికల్ని తీసేసి నీరుని కోరుదల చేసి ఎలాంటి సమస్యలు లేకుండా చేసి మాకు మాకు సంబంధించిన రైతాంగానికి కూడా న్యాయం చేయవలసింది